అందరికీ నమస్కారం. Welcome to my channel M Sailaja. ఈరోజు మా మహబూబాబాద్ పట్టణంలో కిరాణం వర్తక సంఘం ఎలక్షన్స్ అయితే జరిగినాయండి. మార్నింగ్ 8కి స్టార్ట్ అయ్యి 2 o'clock కల్లా క్లోజ్ అయినాయండి. ఈ వర్తక సంఘంలో 148 మెంబర్స్ ఉన్నారు. ఈ 148 మెంబర్స్లో 10 మెంబర్స్ దాకా నామినేషన్ వేసిండ్రండి. ఇంతకుముందు ఎలక్షన్స్ వేరు, ఈసారి ఎలక్షన్స్ చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది. అసలు 148 మెంబర్స్లో 10 మెంబర్స్ పైనే నామినేషన్ వేసిండ్రు అంటే వాళ్ళే విన్నర్స్ అనుకోవాలి. నామినేషన్ వేసిన వాళ్ళందరూ కూడా చాలా వర్త్ఫుల్ క్యాండిడేట్స్. వేసిండ్రు అంటేనే వాళ్ళు విన్నర్స్తో ఈక్వల్. అంతేకాకుండా మనం ఒక విన్నర్ అనేది ఉండాలి కదా దేనికైనా. ఈ రకంగా అయితే ఫస్ట్, సెకండ్, థర్డ్ విన్నర్స్ అయితే మనకి అయినరండి. చాలా మంచి జరిగినాయి. అంతకంటే విన్ అయినా కాకపోయినా నామినేషన్ వేసిండ్రు అంటేనే విన్నర్స్తో ఈక్వల్. మనకి ఈ విధంగా అయితే ఎలక్షన్స్ జరిగినాయి. ఫస్ట్ రత్నం గారు, సెకండ్ దానికి బద్రి గారు, థర్డ్ రెడ్డి గారు. ఈ విధంగా అయితే ఫస్ట్, సెకండ్, థర్డ్ పిఎస్టీలు అయితే విన్నర్స్ అయినరండి. చాలా మంచిగా జరిగినాయి. ఇంత టఫ్ కాంపిటీషన్ ఎప్పుడూ చూడలేదండి. చాలా టఫ్ కాంపిటీషన్తో ఈసారి ఎలక్షన్స్ జరిగినాయి. Thank you for watching. ఇట్లు మీ మా శైలజ మాసెట్.